హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియోలో నోరూరించే కమ్మని రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చూశాక, చేసుకుని తిన్నాక ఖచ్చితంగా మీ ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు గుర్తుకు రావాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి ముందు ఏ కూర అయినా సరే పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక మీరు తినే కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే పదిహేను నుంచి ఇరవై మిరపకాయల వరకు తీసుకున్నానండి. లో ఫ్లేమ్ మీద కొంచెం మంచిగా వేగేంత వరకు వేయించుకోండి. ఈ పచ్చడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, రాగి సంగటిలోకి అయితే కొంచెం నెయ్యి వేసుకుని తినండి, అద్దరిపోతుంది, చాలా బాగుంటుందండి. ఇలా వేగిపోయిన మిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మరి ఎక్కువగా వేయించొద్దు, కారం తగ్గిపోతుంది. ఇలా ఉంటేనే కొంచెం స్పైసీగా ఉంటేనే చట్నీ బాగుంటుందండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోండి. నేను తీసుకున్న మిరపకాయలు కారానికి తగ్గట్టుగా మూడు కాయలు పెద్దవి తీసుకుని వేసుకున్నాను, చిన్నవైతే నాలుగు తీసుకోండి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత నిమ్మకాయలు సగం అంత చింతపండుని శుభ్రంగా కడిగేసి వేసుకోండి. ఈ టమాటాలు చింతపండు కూడా చక్కగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న మిరపకాయల్ని కడిగి శుభ్రం చేసుకుని పెట్టుకున్న రోట్లోకి వేసేసుకోండి. అలాగే జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దంచుకోండి. ఇలా కొంచెం నలిగిన తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కొత్తిమీర వేసుకోండి అండి, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకోండి. ఫ్లేవరింగ్ చాలా బాగుంటుంది. పచ్చి కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది. జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కొంచెం నలిగిన తర్వాత ఉడికించుకుని పెట్టుకున్న టమాటాలు, చింతపండు కూడా వేసేసుకుని ఇంకొకసారి దంచుకోండి. చివరిగా ఒక ఉల్లిపాయని పొట్టు తీసేసి వేసి దంచుకోండి. ఉల్లిపాయని మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చా పచ్చగా దంచుకోండి. మనం అన్నంలో కలుపుకుని తినేటప్పుడు అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే ఆ ఫ్లేవరింగ్, ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకవేళ మిక్సీలో చేసుకుంటే పల్స్ మోడ్లో పెట్టుకొని చేసుకోండి. యాజ్ it is మీరు రోట్లో చేసినట్టే వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకుని వేడి వేడి అన్నం పెట్టుకుని కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని పక్కన వడియాలో ఆమ్లెట్ పెట్టుకుని తిన్నారంటే టేస్ట్ అద్దరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.